హాయ్ హలో అండి, మీ ఈశ్వరమ్మని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే మేము తిరుపతికి వెళ్ళే రోజుదండి, ఇప్పుడైతే పెడుతున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా. మేమైతే పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని నేనైతే తలస్నానం చేసి వచ్చాను. మామయ్య అయితే కొంచెం అన్నమను ఏదైనా పచ్చడి చెయ్యి, పోయినసారి కూడా అన్నానికి ఇబ్బంది పడ్డాం కదా మెట్లు ఎక్కేటప్పుడు అని చెప్పాడు. ఇంక అందుకని చెప్పి అన్నమను పచ్చడి చేస్తున్నాను. ఇంకా మామయ్య అయితే ఇంట్లో దీపారాధన అయితే చేస్తున్నాడండి. ఇంకా నేనైతే బయట తులసమ్మ దగ్గర అయితే దీపారాధన అయితే చేస్తున్నాను. నేను కొన్ని కొన్ని వీడియోస్ తీసానండి తిరుపతిలో, అవన్నీ చెప్ పెట్టి మేము అసలు ఎలా జరిగింది, ఏంది ప్రయాణం, అక్కడ ఏమైంది, మేము దర్శనం కూడా చేసుకోకుండా ఇంటికి కూడా వచ్చేద్దాం అనుకున్న సిచ్యువేషన్ కూడా వచ్చిందండి. అది ఎందుకు ఏందనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఇక్కడైతే నేను అన్నం అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా స్వామికి అయితే దండం పెట్టుకొని ఇంటి నుండి బయలుదేరాము. ఇంకా మేమైతే తిరుపతికి ఉదయం ఏడు గంటలకైతే ఇంటి నుండి అయితే బయలుదేరామండి. ముందుగా మేము బస్కి అయితే వెళ్దాం అనుకుంటున్నా అనుకున్నాము. నేరుగా బస్కి వెళ్ళిపోయి తిరుపతి దాకా అనుకున్నాము. కాకపోతే మధ్యలో ట్రైను మాకు వెళ్ళే టయానికి అందుబాటులో ఉందని చెప్పి ట్రైన్ అయితే ఎక్కాము. ఇంకా ట్రైన్కి వెళ్ళైతే గుడివాడ దాకా, గూడూరు దాకా అయితే ట్రైన్ ఎక్కితే ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. అక్కడి నుంచి బస్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా గుడి గూడూరుకి అయితే వెళ్ళిపోయి అక్కడి నుంచి బస్కి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేటప్పటికి ఒకటిన్నర అయిపోయింది. అక్కడికి వెళ్ళేటప్పటికి టోకెన్స్ అయితే అయిపోయినాయండి. ఆ రోజు జనాలు ఎక్కువగా ఉండడం వల్ల పదకొండు గంటలకే స్టార్ట్ చేసి పదకొండున్నరకే క్లోజ్ చేసేసారంట. ఇంకా అందుకని చెప్పి టోకెన్స్ కూడా తీసుకెళ్ళకోకుండా టోకెన్స్ కూడా తీసుకోకుండా ఇంకా అలిపిరి మెట్ల గుండా అయితే వెళ్ళాము. అప్పటికి రెండు మూడు చోట్లకి తిరిగాము, కాకపోతే టోకెన్స్ అయితే అందలేదు. ఇంకా అందుకని చెప్పి అలిపిరి మెట్లు కూడా మూడున్నర నుంచి అయితే స్టార్ట్ చేసామండి. మధ్యలో భోజనంకి అయితే ఆగాం, కానీ భోజనం అయితే తినలేదండి. రెండు ముద్దలు కలిపి నోట్లో పెట్టుకున్నామో లేదో ఇంకా కోతి వచ్చేసి అన్నాన్ని అయితే నెట్టేసేసింది. ఇంకా ఏమి తినకుండా బయలుదేరటం మేము. నాకైతే నీరసం వచ్చేసిందండి, ఎక్కువ దడొచ్చేసింది గుండెల్లో. మామయ్య అయితే నన్ను చూసి భయపడిపోయాడు. అక్కడక్కడ పడుకుంటూ ఉన్నాను. మధ్యలో బస్కి అయితే వెళ్ళిపోదాము, మధ్యలో బస్సులు వస్తాయి కదా, అక్కడి నుంచి బస్కి అయితే వెళ్ళిపోదాం అన్నాడండి. కాదు, మేము మెట్లు గుండా వెళ్దామని అనుకున్నాం కదా, నడిచి కంపల్సరీ వెళ్దామని చెప్పి మెట్లు గుండా అయితే వెళ్ళాము. మేము పైకి ఎక్కేటప్పటికి ఎనిమిదిన్నర అయితే అయ్యిందండి. చిన్నగానే వెళ్ళాము, ఒక ఆరు గంటలు అయితే పట్టింది. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకా ఇద్దరం వెళ్ళి గుండు మామయ్య మామయ్య అయితే గుండు చేయించుకున్నాడు. నేనైతే మూడు కత్తులు అయితే ఇచ్చాను. మాధవి నిలయం ఉండేది కదా, ఇంకా అక్కడైతే లాకర్స్ అయితే తీసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయాము. అప్పటికి క్యాన్వర్స్ చెప్తూ ఉన్నారండి, మా ఇప్పుడైతే జనాలు ఎక్కువగా ఉండడం వల్ల దర్శనం అనేది ఆపేసాము. తెల్లవారుజామున ఐదున్నర ఆరు గంటల నుంచి అయితే ఓపెన్ చేస్తామని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి మేమైతే సరే ఫ్రెష్ అయ్యాం కదా, అప్పటికి మేము ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యేకి పదకొండున్నర అయింది. కొంచెం పట్ట రెస్ట్ తీసుకున్నాము.
తర్వాత అయితే మేము దర్శనానికి అయితే దాదాపు మూడున్నర నుంచి స్టార్ట్ అయ్యామండి. మేము ఉన్న అంటే మాధవి నిలయం కాడ నుంచి ఇంకా మేమైతే బయలుదేరాము. దాదాపు ఒక ఐదారు కిలోమీటర్లు నడుస్తూనే ఉన్నామండి సర్వదర్శనానికి కీ కోసము. అస్సలైతే దొరకలేదు. మేమైతే ఇంకా అప్పటికి మా పిల్లలు ఫోన్ చేశారు. పిల్ల అయితే ఏడుస్తుంది, చిన్నపిల్ల ఎప్పుడూ లేదు, ఇప్పుడైతే ఏడుస్తుంది. ఇంకా పై మేము శుక్రవారం పొద్దున్నే దర్శనానికి వెళ్తే శనివారం ఆదివారం ఉదయంకి వస్తాము అని చెప్తూ ఉన్నారు చాలామంది. అంటే మేము దారిలో వెళ్తూ ఉంటే అందరం దర్శనం ఎంత టైం అయిందంటే దాదాపు ముప్పై రెండు గంటలు పడుతుందని చెప్తున్నారు. మేమైతే భయం వేసి ఇంకా స్వామికి అయితే దండం పెట్టుకొని ఇంటికి కూడా వచ్చేద్దాం అనుకునే టయానికి మధ్యలో మాకు దేవుళ్ళలాగా ఒక పిల్లలైతే కనపడ్డారు. ఇంకా వాళ్ళని పట్టుకొని మధ్యలో మాకు షార్ట్కట్గా దైవ దర్శనానికి అయితే దారి అయితే దొరికిందండి. ఇంకా అక్కడి నుంచి అయితే స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఉదయం ఆరు గంటలకైతే దర్శనానికి అయితే వెళ్ళామండి. మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక సమయంలో బయటకు కూడా వచ్చేసేద్దాము, ఇంకా స్వామి దర్శనం చేయకుండా వచ్చేద్దాం అనుకునే టయానికి ఇంక ఇలా జరిగేలేకి స్వామిని దర్శనం చేసుకొని ఇంకా అక్కడి నుంచి వెంగమాంబకి వెళ్ళి భోజనం అయితే చేసుకొని ఇంటికైతే వచ్చేసేసాము. శుక్రవారము తొమ్మిది అంటే నైటు ఆరున్నర ఆరున్నరకైతే బస్ ఎక్కామండి. ఇంకా అదే శుక్రవారం తెల్లవారుజాము శనివారం తెల్లవారుజామున రెండున్నరకైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా స్వామికి అయితే ప్రసాదం పెట్టేసామండి. ఇదేనండి ఈరోజు వీడియో.